Power star Pawan Kalyan, star director మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ల మధ్య మంచి స్నేహబంధం ఉన్న విషయం అందరికీ తెలిసిందే. జల్సా మూవీతో ఆరంభమైన వీరి మైత్రి నేటికీ కొనసాగుతోంది. 3.5 ఏళ్ల గ్యాప్ తర్వాత రీ ఎంట్రీ ఇచ్చిన పవన్ కళ్యాణ్కి పింక్ చిత్రాన్ని రీమేక్ చేయమని త్రివిక్రమ్ ప్రోత్సహించారని టాక్. అలా రీమేక్ అయిన వకీల్ సాబ్ పవన్కి కమ్ బ్యాక్ మూవీగా నిలిచింది. డైరెక్టర్గా పూర్తి బిజీగా ఉన్నప్పటికీ పవన్ కళ్యాణ్ కోసం సమయాన్ని కేటాయించి అయ్యప్పనుమ్ కోషియుమ్ రీమేక్కి స్క్రీన్ ప్లే, మాటలు అందించాడు త్రివిక్రమ్. పవన్ ఇమేజ్కి తగిన రీతిలో త్రివిక్రమ్ చేసిన మార్పులతో భీమ్లా నాయక్ బ్లాక్ బస్టర్ హిట్ అయింది. స్నేహానికి విలువనిచ్చి పవన్ కోసం ఎంత రిస్క్ అయినా చేస్తాడు త్రివిక్రమ్. అలాంటి త్రివిక్రమ్ గురించి పవన్ చేసిన కామెంట్స్ నెట్టింటా వైరల్గా మారాయి. రచయిత ఎంవీఆర్ శాస్త్రి నేతాజీ సుభాష్ చంద్రబోస్ పై రాసిన నేతాజీ పుస్తక సమీక్ష ఇటీవల హైదరాబాద్లో జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పవన్ పలు ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. త్రివిక్రమ్ గురించి ఆసక్తిదాయకమైన విషయం చెప్పారు. త్రివిక్రమ్ని ఆట పట్టిస్తుంటానని వెల్లడించాడు పవన్. తనకి పుస్తకాలు చదవటం చాలా ఇష్టమని చెప్పారు. తనకు నచ్చిన పుస్తకాన్ని త్రివిక్రమ్ తనకు కావాలని అడుగుతుంటారని, అయినా తాను ఇవ్వనని చెప్పారు. సినిమా ఫ్రీగా చేసి పెడతాను గాని పుస్తకం మాత్రం ఇవ్వనని అన్నారట పవన్. మంచి మిత్రుల మధ్య హార్టులు ఉంటాయి గాని హర్టులు ఉండవంటున్నారు క్రిటిక్స్.